ఈరోజు బైబిల్ ధ్యానము విశ్రాంతి యొక్క ఫలములు. కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను; ఏలయనగా దానిలో దేవుడు తాను చేసినట్టియు సృజించినట్టియు తన పని అంతటి నుండి విశ్రమించెను. ఆదికాండము 2వ అధ్యాయము 3వ వచనము. దేవుడు తన సృజనాత్మకమైన పని అంతటిని ముగించి ఏడవ దినమున విశ్రమించెను గనుక ఆ దినమును ఆశీర్వదించెను. కాబట్టి ఒక వ్యక్తి తన పని అంతటిని ముగించుకొని విశ్రాంతిలోనికి ప్రవేశించినప్పుడు ఆశీర్వాదములు అతనిని వెంబడించును. మన జీవితము పోరాటములతో నిండినదై ఉన్నది. ఒక్కొక్క పోరాటమును మనము జయించి విశ్రాంతిలోనికి ప్రవేశింపవలెను. ఈ కృపాకాలమునందు మనము అనుదినము దేవుని విశ్రాంతిలోనికి ప్రవేశించు ఆత్మయు అనుభవమును పొందవలెను. మనము జయ జీవితము చేయ మొదలుపెట్టినప్పుడే మనలో శుద్ధీకరణ, పరిశుద్ధపరచబడుట అను కార్యము మెట్టు మెట్టుగా ఆరంభమగుచున్నది. మనము స్వంత ప్రయత్నములను, పోరాటములను విడిచిపెట్టి దేవుని యందు విశ్రమించినప్పుడు ఆయన మన మీద తన ఆశీర్వాదములను ఆజ్ఞాపించి పరిశుద్ధపరచు క్రియను మనలో మెట్టుమెట్టుగా నెరవేర్చి ముగించుదురు. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. దేవుడు ఏడవ దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచబడుటతో కలిసి వెలుచున్నది. పరిశుద్ధపరచబడిన జీవితము నిజముగా ఆశీర్వాదములతో నిండిన ఒక జీవితమై ఉన్నది. దేవుడు ఏడవ దినమున తన పని అంతటి ముగించి ఆ దినమున విశ్రమించెను గనుక ఆ దినమును ఆయన పరిశుద్ధపరచెను. మనలో ఒక విశ్రాంతి ఉన్నప్పుడు మాత్రమే దేవుడు మనలను పరిశుద్ధపరచగలడు. మన యొక్క విశ్రాంతి ఏ విధంగానూ చెరపబడకుండునట్లు మనము జాగ్రత్తగా ఉండవలెను. లేని ఎడల మనలో పరిశుద్ధపరచబడు క్రియ ఆటంకపరచబడును.